హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. కర్ణుడు చావుకి 100 కారణాలు అన్నట్లుగా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమికి అనేకమైన కారణాలు ఉన్నాయి. సరే, అది పాలనాపరమైనటువంటి లోపాలు, వ్యవహారం, ఇవన్నీ చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా తీసుకున్నటువంటి కొన్ని పొరపాటు, తప్పుడు నిర్ణయాలు ఆ పార్టీని బాగా దెబ్బతీసాయని అనుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి అత్యధిక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలని ట్రాన్స్ఫర్స్ చేశాడు. అధికారులను ట్రాన్స్ఫర్ చేయటం మనం చూసాం, కానీ రాజకీయ నాయకులను ట్రాన్స్ఫర్ చేయటం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతుంటే, తక్కువ ఉంటాయి, తక్కువ సంఖ్య. ఒక చోట ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన ఇంకో చోటకు పంపించటం, ఒక ఎంపీ పోటీ చేస్తే లేదా ఎమ్మెల్యేగా పంపటం, లేదా ఇంకొక చోటకు ఆ స్థానాన్ని మార్చడం అనేటువంటి అంశం ఇలాంటివి జరుగుతాయి. కానీ అది 10-15% వరకు ఓకే. కానీ సగానికి సగం మందిని దాదాపుగా నియోజకవర్గాలను మార్చటం, కొంతమంది తొలగించేసి కొత్త ముఖాలను తీసుకురావటం, ఇలాంటి ప్రయత్నం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయోగం విఫలమైంది. ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ 2 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ 2024 ఎన్నికలకి, 29 ఎన్నికలకి సన్నద్ధం అవ్వాలి. 24 ఎన్నికల యొక్క అనుభవాలను తీసుకొని మరి ఈ పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి కొంతమంది నేతల మీద ఒక స్పష్టత లేకపోవటం, గందరగోళం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరుగుతోంది. ఇది భవిష్యత్తులో మరింత షాక్ గురి చేసేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి కూడా ఉండొచ్చు. ఎందుకంటే కీలకమైనటువంటి నేతలకు సంబంధించినటువంటి చాలామంది నేతలు, కొంతమంది అసలు ఓడిపోయిన తర్వాత కనపడటం లేదు, వాళ్ళు అసలుకి ఎక్కడున్నారో ఏంటో తెలియదు. మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళే ఇప్పుడు కనపడకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అసలు వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో తెలియట్లేదు. అప్పుడప్పుడు ఒకసారి ఊరికి ఆదరించుకోవడానికి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెడితే వస్తారని మీడియా ముందుకు కూడా రావట్లా. అదేమిటి kodalinani లాంటి వాళ్ళు మీడియా వాళ్ళు అడిగితే ఏం చేయమంటాం అమ్మా, మాకు ఉద్యోగాలు ఓడగొట్టేశారు ప్రజలు, ఇప్పుడు నేను వచ్చి జనంలోకి వచ్చి ఏం చేయాలి అనేటువంటి విధంగా కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడటం. అందుకని కొడాలి నాని ఇప్పుడు అసలు ఆయన గుడివాడలో ఆయనకి సీట్ ఇవ్వాలా లేదనేటువంటి మీద జగన్మోహన్ రెడ్డికి డౌటు, అసలు ఈయన కొనసాగించాలా వద్దా, లేకపోతే ఏంటి పరిస్థితి అంటే ఆయనకి ఏదో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, కొంత హార్ట్కు సంబంధించినటువంటి ప్రాబ్లము, లేకపోతే ఇంక ఇతర ప్రాబ్లమ్స్ ఎటువైనా కొంత వైద్యం చేయించుకొని ఉన్నాడు, అది ఓకే. కానీ యాక్టివ్గా ఉండకపోవటం అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి దాని మీద కొంత సీరియస్ అయ్యారు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. అయితే అందుకని ఈ మధ్యకాలంలో కొడాలి నాని ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు, నేను కొంచెం ఆరోగ్యపరమైన సమస్యల వల్ల ఈ మధ్యలో రాలేదు, ఒక 6 నెలల్లో మంచి యాక్టివ్ అవుతాను, మళ్ళీ మళ్ళీ ప్రజల్లోకి వస్తాను అనేటువంటి విధంగా. అంటే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ తర్వాతే ఈ విధమైనటువంటి హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలోనే ఆయన మాట్లాడారు అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇంకా కీలకమైనటువంటి మాజీ మంత్రి ఇంకొక ఆవిడ vidadalarajani, vidadalarajani పరిస్థితి గందరగోళం. ఆమె 2019 ఎన్నికల్లో చిలకలూరుపేటలో గెలిచింది, మంత్రి అయింది, మంత్రిని చేశాడు మొదటిసారి గెలవగానే. ఇప్పుడు ఆమె 2024 ఎన్నికలు వచ్చేసరికల్లా ఆమెను మార్చేసి గుంటూరు 2కు తీసుకొచ్చారు. అక్కడ మొన్న ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏంటి, మళ్ళీ చిలకలూరుపేట అన్నారు. చిలకలూరుపేట వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తీరా ఇప్పుడు ఏమంటున్నారు, రేపల్లెకి పోవాలని అన్నారట. నేను రేపల్లెకైతే పోను, ఖచ్చితంగా నాకు చిలకలూరుపేట అయితేనే చేస్తాను అనేటువంటి, అసలు ఆవిడ పార్టీ కూడా మారిద్ది అనేటువంటి చర్చ, ఏ బీజేపీలోకి వెళ్తుంది అనేటువంటి దాని మీద కూడా ఒక చర్చ జరిగింది. ఒకవేళ ఆవిడే ఒకవేళ ఫీలర్ వదిలేరేమో, రేపల్లె గేపల్లె పోమంటే ఎన్నిసార్లు తిరగాలంటే అటు ఇటు నా వల్ల కాదు, అవసరమైతే మానేసి వెళ్ళిపోతాను, ఇంకా పార్టీ మారుతాను అనేటువంటి ఫీలర్ కావాలని వదిలేసి బయటకు వదిలి ఉండొచ్చేమో. అసలు ఆవిడ విషయంలో మరి ఎందుకో ఈ క్లారిటీ రావటం లేదు, గందరగోళం ఉంది. అదేవిధంగా అసలు ఈ మంత్రుల విషయంలోనే ఇప్పుడు amzadbasha, ఆయన డిప్యూటీ సీఎం, amzadbashaకి అసలు టికెట్ ఉంటుందా లేదా అనేటువంటి దాని మీద క్లారిటీ లేదు. కడప జిల్లా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి మంచి ఆత్మీయ మిత్రుడే, మరి అలాంటి amzadbashaకి టికెట్ లేదు, ఆయన సోదరుడు కుమారుడికి ఎవరికో టికెట్ ఇస్తారనేటువంటిది ఒక ప్రచారం జరుగుతుంది. అంటే ఈయనకి ఇక ఒట్టి చేయి అనేటువంటిది. ఇంకొక ఈయన కూడా amzadbasha అప్పుడు డిప్యూటీ సీఎం, ఇంకొక డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, జీడీ నెల్లూరు, ఆయనకి కూడా టికెట్ లేదనేటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి చెప్పారు అనేటువంటి. వాళ్ళ అమ్మాయి కృపాలక్ష్మి, ఆవిడకి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చారట. ఆమె ఆవిడే మరి కొనసాగుతారనుకుంటే ఇక నారాయణ స్వామికి అయితే ఇవ్వకపోవచ్చు అనేది. అక్కడ లోకల్గా ఉండేటువంటి రెడ్డి సామాజిక వర్గంతో నారాయణ స్వామి కుటుంబానికి కొంత ఘర్షణ వాతావరణం ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో రాజకీయపరమైనటువంటి సఖ్యత లేకపోవటం ఇలాంటి అంశాలన్నీ కూడా అసలు వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇవ్వాలా లేదని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు వాళ్ళ కుటుంబం నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి. ఇంకా పెద్దిరెడ్డి సంబంధించి రాయలసీమలో అంటే చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరు జిల్లాకు సంబంధించి ప్రధానంగా వాళ్ళ ప్రభావం ఉండేటువంటి. roja విషయంలో కూడా నగరి సీట్ అసలు rojaకు ఉంటుందా ఉండదా? ఎందుకంటే roja మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చాలా హడావుడిగా ఉంది, విపరీతంగా యాక్టివ్గా ఉంది. కానీ మరి ఓడిపోయిన వెంటనే కొన్నాళ్ళు కనపడలేదు, కొన్నాళ్ళు అసలు ఆవిడ తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, విజయ్ పార్టీలు చేత ఇలాంటివన్నీ పెద్ద చర్చలు జరిగాయి. అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం, అప్పుడప్పుడు కనపడటం ఇలాంటివి జరుగుతుంది తప్ప అంత యాక్టివ్గా అయితే లేరు. మరి కాబట్టి అసలు ఆవిడ నగరి సీట్ ఇస్తారా లేదా అనే దాని మీద అక్కడ కూడా rojaకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అనుచర వర్గానికి వాళ్ళకి పడటం లేదు, కొంత ఘర్షణ వాతావరణం ఉంది. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ ఆమోదం లేకుండా rojaకి టికెట్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా అసలుకి ఈ మార్గాని భరత్ 2019లో ఆయన రాజమండ్రి ఎంపీకి గెలిచాడు. 2024 వచ్చారు ఆయన రాజమండ్రి అర్బన్కి సిటీ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కింద పంపించారు. ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? మళ్ళీ అక్కడే అది మళ్ళీ ఎంపీకి పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా ఉంచుతారా లేదా అనేది తెలియదు. అదేవిధంగా ఐఎండ్పిఆర్ మినిస్టర్గా పనిచేసిన వేణుగోపాల్ని ఆయన మినిస్టర్గా తెచ్చినటువంటి వాళ్ళని గుంటూరు అదే రాజమండ్రి రూరల్కి పోటీ చేశారు, ఆయన ఓడిపోయాడు అక్కడ. ఈ మరి తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, తర్వాత వాళ్ళకి ఏ సీట్లు వస్తారు ఏంటి అనేది ఒక గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ గుంటూరు జిల్లాకు వస్తే ఇప్పుడు ఆవిడ రజనీ పరిస్థితి ఎలా ఉంటే మేకతోటి సుచరిత ఆవిడ హోంమంత్రిగా చేశారు మొదటి ఫేజులో, రెండో ఫేజులో ఆవిడకి మంత్రి ఇవ్వలేదు. ఆ తర్వాత ఆవిడ కొన్నాళ్ళు అలిగారు, కొన్నాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్తారన్నారు, అది అన్నారు, తర్వాత పార్టీలోనే ఉన్నారు. ఆవిడ్ని పత్తిపాడు నుంచి తీసుకొచ్చి తాడికొండకేశారు. 2024 ఎన్నికల ఘోరమైనటువంటి ఓటమి చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆవిడ పత్తిపాడు కావాలని అడుగుతున్నారు. మరి పత్తిపాడులో కొత్త అతన్ని తీసుకొచ్చారు, మరి అతన్ని ఏం చేస్తారు? ఏమన్నా పత్తిపాడుకు మారుస్తారా లేదా? ఇవన్నీ కూడా మొత్తము అసలు కీలకమైనటువంటి నేతల విషయంలోనే ఇంత గందరగోళం నెలకొన్నటువంటి పరిస్థితి ఉంటే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ నేతలు ఒకవేళ తాము అనుకున్నటువంటి సీటు రాదు ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. ఇది పార్టీకి నష్టం కలిగించేటువంటి అంశం. ఒక క్లారిటీ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర అనేటువంటి విషయంలో మాత్రం వాళ్ళ నేతల్లో ఒక చర్చ జరుగుతుంది.